ప్రార్థన చేసుకుందామండి. అందరు తల్ల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి మీ ప్రియకుమారుడైన క్రీస్తు ప్రభు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. మా తండ్రి అయిన దేవ, నీ గ్రంథములో నుంచి కొన్ని విలువైన సంగతులు నీ పిల్లలకు వివరించడానికి సిద్ధపడుతుండగా సమయోచితమైన జ్ఞానాన్ని నాకు అనుగ్రహించండి. నీ పిల్లలు కేవలము వినేవారుగా ఉండి మోసపోక విత్తబడుతున్న మాటలో ఉన్న సత్యాన్ని గ్రహించటానికి ఆలోచనతో కూడినటువంటి జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించమని అడుగుచున్నాను. ఈ కూడిక ముగిసే వరకును కూడా ఎలాంటి అల్లరను ఆటంకము లేకుండా మీరే మా అందరికీ తోడుగా ఉండి ఆదరించి నడిపించమని, త్వరలో మా కొరకు రానయున్న మా ప్రభువును మీ ప్రియకుమారుడైన క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థనా విన్నపములన్నీ కూడా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు చేరవచ్చిన ప్రియులైన దేవుని పిల్లలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఇంత మంచి సమయాన్ని మనకు అనుగ్రహించిన తండ్రి అయినటువంటి దేవునికి ప్రభు అయిన క్రీస్తు వారి పేరిట నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. ప్రియులారా, గత కొన్ని రోజుల నుంచి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అల్లర్లు, దానికి మూలం బోధించేటటువంటి బోధలో సరి అయినటువంటి భావన కనపడకపోతే, లేఖనాధారమైనటువంటి బోధని సమాజానికి మనం బోధించలేకపోతే, నేడున్నటువంటి సమాజం క్రైస్తవ్యాన్ని అడ్డుకోవాలని, సువార్తను ఆపాలని అనేక రకాలైనటువంటి ఆలోచనలు చేస్తూ బోధన అడ్డగించాలని నేడు జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి ప్రయత్నాలకు మూలం నేడు కొందరు లేఖనాన్ని ఉన్నది ఉన్నట్టుగా బోధించలేకపోవటమే కారణంగా మనం ఆలోచించాలి. ఎందుకంటే సమాజంలో బ్రతుకుతున్నటువంటి మనం సమాజానికి వ్యతిరేకమైనటువంటి భావనతో బోధ చేయకూడదు. అంటే వాళ్ళతో కలిసిమెలిసి చేయొచ్చండి అని దీని అర్థం కాదండి. లేఖనం ఏదైతే చెబుతుందో, ఏదైతే ప్రకటన చేయమని దేవుని గ్రంథం మనకి నేర్పిస్తుందో దానిని మాత్రమే మనం చేయాలి తప్ప బోధను దాటి మనం బోధ చేయకూడదు. లేఖనాన్ని మీరి మనం మాట్లాడకూడదు. నేడు క్రైస్తవ సంఘానికి ఏది అవసరమైనదో, దానినే మనం లేఖన ఆధారంగా బోధించాలి తప్ప ఒక ఆచారబద్ధంగానో సాంప్రదాయబద్ధంగానో సంఘానికి సేవకుడు బోధ చేయకూడదు. ఇది గమనించాలి. అందుకే అపోస్తుడైన పౌలు గారు తిమోతి గారికి పత్రిక రాస్తూ ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతిని అక్కడ తెలియపరచడం జరిగింది. ఏమంటున్నాడు? తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం ఒకసారి మనం చూడగలిగితే, 4వ అధ్యాయం, తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16 వచనంలో, నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము అన్నాడు. చూసారండి, అంటే మొట్టమొదటిగా నా గురించి నేను జాగ్రత్త కలిగి ఉండాలి. రెండవది నేను చేస్తున్నటువంటి బోధ జాగ్రత్తగా ఉండాలి. అంటే బోధను మీరి బోధ మనం చేయకూడదు. ఎందుకంటే అసలు బైబుల్ చెప్పనిది నువ్వు చెప్పడానికి లేదు. నువ్వెంత గొప్ప సేవకుడు అయినా బైబుల్ చెప్పిందే నువ్వు చెప్పాలి. క్రైస్తవ కుటుంబంలో క్రైస్తవ స్త్రీలుగా పిలువబడుతున్నటువంటి వారు ధరించవలసినటువంటి నిజమైన అలంకరణ ఒకటి ఉంది. అది ఎవడు చెప్పడు. పనికి మాలినటువంటివన్నీ చెబుతూ ఉంటారు. క్రైస్తవ స్త్రీలకు ఉండవలసిన నిజమైన అలంకరణ, క్రైస్తవుడు ధరించవలసినటువంటి అలంకరణ ఒకటి ఉంది బైబిల్లో. అది ఎవడు చెప్పడు. ఒక ఆచారబద్ధంగా మా సంస్థకు ఒక కట్టుబాటు ఉందండి. ఎవడికి కావాలి కట్టుబాటు? మరి ఈరోజు వస్తున్నటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలకు ఆన్సర్ చేయి. మరి బైబుల్ చెప్పని విషయాలు నోటికొచ్చినట్టుగా మాట్లాడేసి క్రైస్తవ్యం పైన బురద జల్లేటటువంటి పనులు చేస్తున్నారు చాలామంది. అందుకే నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్త అని పౌలు గారు తిమోతి గారిని హెచ్చరించిన మాట నీకు అర్థం కావట్లేదు. ఈరోజు చాలామంది కళ్ళు నెత్తికెక్కిన ఈరోజు చాలామందికి ఏది మాట్లాడినా చలామణి అయిపోతుంది, ఏది మాట్లాడినా జరిగిపోద్ది అనుకుంటున్నారు చాలామంది. కానీ ప్రియమైన దేవుని వారులారా, క్రైస్తవ స్త్రీలు ధరించవలసిన నిజమైన అలంకరణ ఏది? బైబిల్ ఏం చెబుతుంది దీని గురించి? అంటే బొట్టు తీసేస్తే క్రైస్తవులు అయిపోతారా? పూలు పెట్టుకోకపోతే క్రైస్తవులు అయిపోతారా? అంటే పూలు పెట్టుకున్న వాళ్ళందరూ క్రైస్తవులు కాదు, నరకానికి వెళ్ళిపోతారా వాళ్ళందరూ? అంటే వస్త్రధారణ మారితే సరిపోద్దా? అసలు బొట్టు గురించి బైబిల్లో ఎక్కడుందని బొట్టు గురించి మాట్లాడుతున్నారు మీరు? బొట్టు తీసేయమని కానీ పెట్టుకోమని కానీ బైబిల్ ఎక్కడని చెప్పిందా? 4 గ్రంథాలు ఉన్నాయి. మరి నీకు ఎన్ని గ్రంథాలు తెలుసో నాకు తెలియదు, కానీ 4 గ్రంథాలు రన్ అవుతున్నాయి భూమి మీద.
ఈ 4 గ్రంథాలలో బొట్టును గూర్చినటువంటి ప్రాముఖ్యమైనటువంటి ప్రవచనము కానీ నెరవేర్పు కానీ ఆదికాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు ఏ ప్రవక్త చెప్పలేదు. యేసుక్రీస్తు ప్రభువారు దాని గురించిన ప్రస్తావన చేయలేదు. అపోస్తుల బోధలు అది లేదు. ఉందా? లేదు. మరి లేని విషయాన్ని నువ్వు ఒక ఆచారం ఎందుకు తీసుకొచ్చావు సంఘంలోకి? ఫంక్షన్లు చేస్తే పూలు కావాలి, సన్మానాలు చేయిస్తే పూలు కావాలి, నీ డెకరేషన్ కొరకు, చర్చి డెకరేషన్ కొరకు పూలు కావాలి. మరి స్త్రీలు పూలు పెట్టుకుంటే నీకేంటి అంత నొప్పి? ఆలోచించాలి కదండి. అసలు పూలను కలగజేసింది ఎవరు? దేవుడు. అసలు తీసేస్తే క్రైస్తవులని చెప్పింది ఎక్కడ? ఎవరు చెప్పాడు తీసేస్తే క్రైస్తవులని? బొట్టు తీసేస్తే క్రైస్తవుడు, పూలు తీసేస్తే క్రైస్తవుడు, గాజులు తీసేస్తే క్రైస్తవుడు. ఎవరు చెప్పాడు ఇవన్నీ మీకు? బైబుల్లో లేనటువంటి ఆచారాలు తీసేసుకొచ్చేసి సంఘం మీద రుద్దేసి సమాజానికి హేళనగా ఈరోజు బోధ జరుగుతుంటే అది దేవునికి మహిమ నువ్వు అనుకుంటున్నావా? అంటే ఒంటి మీద అన్నీ తీసేస్తే క్రైస్తవులు అయిపోతారా? దేవుని గ్రంథం చేత పట్టుకున్న తర్వాత దేవుని వాక్యానుసారంగా బోధ చేయి. సంఘము వెలుపటి వారి ఎడల ఎలా ఉండమన్నాడు తెలుసండి అపోస్తుడైన పౌలు గారు? సంఘము వెలుపటి వారి ఎడల ఎలా ఉండమన్నాడు చూడండి. కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం. సంఘము లోపల ఉండే వాళ్ళ గురించి కాదండి, ఆల్రెడీ రక్షణలోకి వచ్చేసారు వీళ్ళంతా. రక్షణలోకి వచ్చేసినటువంటి వారి గురించి కాదు, రక్షణలోకి రావటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి ఎడల ఎలా ఉండమన్నాడు పౌలు గారు చూడండి జాగ్రత్తగా. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, 4వ అధ్యాయం 5-6 వచనాలు చూద్దాం ప్రియులారా.
సమయము పోనీయక.
చూడండి కిందకొసరికి, సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి, ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇవ్వవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పివేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. ఎలా ఉండాలంటే సంఘము వెలుపటి వారి ఎడల మన భాషా విధానం, మన బోధా తీరు ఎలా ఉండాలి? సంఘము వెలుపటి వారి ఎడల నీ బోధ కానీ నీ బిహేవియర్ కానీ వాణ్ణి ఆకర్షించేలాగా ఉండాలి, కానీ వాడి చేత అసహించుకునేలాగా ఉండకూడదు నీ బోధ. అన్యజనులు ఎలా అల్లరి చేయుచున్నారని 2వ కీర్తనలో మాట్లాడుతున్నాడు కీర్తనకారుడు. ఎందుకు చేస్తున్నారు? ఈ అల్లరికి కారకులు ఎవరు? బోధ అర్థం కానటువంటి బోధకులు, బైబుల్లో ఉన్నటువంటి బేసిక్స్ నాలెడ్జ్ తెలియనటువంటి బోధకులు చేస్తున్నటువంటి బోధ వలన అన్యజనులు ఈరోజు క్రైస్తవ్యం పైన బురద చల్లేటటువంటి పరిస్థితులు తీసుకొస్తున్నారు చాలామంది. అన్యజనులు చాలా మంచోళ్ళండి.
క్రైస్తవులు ఉన్నారు దొంగలు, బైబిల్ పట్టుకున్నటువంటి భిక్షగాళ్ళు, నోటికి ఏదొస్తుంది మాట్లాడుతున్నారు ఈరోజు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని బోధించండి. వాళ్ళ పనాలు చేసుకుంటున్నారు, నీకెందుకు వాళ్ళ జోలి? నీ పని నువ్వు చేసుకో. నీ జీవితం అంతా సరిపోదు. 66 పుస్తకాల్లో ఉన్న మహాజ్ఞానాన్ని సమాజానికి వెల్లడిపరచడానికి నీకిచ్చిన ఈ క్షణికమైన చిన్న జీవితం సరిపోదు నీకు. అందుకే ఎప్పుడు హెచ్చరిస్తూ ఉంటారు అందరం. నేను ఏంట హెచ్చరికనంటే, బైబుల్ బోధిస్తున్నటువంటి సేవకులు కొన్ని బేసిక్స్ తెలుసుకోవాలి. ఏముండదు, ఏం తెలుసుకోరు. ఏదో నాలుగు మొక్కలు యూట్యూబ్లోనో లేకపోతే ఎవరి దగ్గర రాసుకోవటం, ఒకదానికి ఒకటి పొంతన లేకుండా ఒక టైటిల్ వేసుకోవటం, దాన్ని చెప్పేసి అబ్బో బ్రహ్మాండమైన సబ్జెక్ట్ మాట్లాడేసానని సంకలు కొట్టుకోవటం. ఇదేనా క్రైస్తవ సేవకుడు చేయవలసిన పని? అందుకే బైబిల్ మాట్లాడుతుంది. బైబిల్ బోధిస్తున్న వారు బైబిల్ బేసిక్స్ తెలియాలి. మొట్టమొదటిగా అసలు ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, దేనిని గురించి మాట్లాడుతున్నారు, ఈ పాయింట్స్ తెలియాలి. నెక్స్ట్ మాట చూడగలిగితే టైం తెలియాలి. అసలు ఆ కాలం ఏంటి? ఇది పితరుల యుగంలో మాట్లాడుతున్నాడా, ధర్మశాస్త్ర యుగంలో మాట్లాడుతున్నాడా, క్రీస్తు యుగంలో మాట్లాడుతున్నాడు? ఏనాటి సందర్భం ఇది, ఏనాటి కాలమును గురించి బోధిస్తుంది ఈ బోధ అనేది మనకు తెలియాలి. రెండవది చూడగలిగితే సందర్భం తెలియాలి, వాక్య భావం తెలియాలి. ఇవన్నీ తెలియకుండా బోధ చేస్తూ సంఘము వెలుపటి వారి చేత అసహించుకునే పరిస్థితులు తెచ్చుకున్నారు ఈరోజు సంఘాన్ని నడుపుతున్నటువంటి సేవకులు. నిజమైనటువంటి అలంకరణ ఏది అని మనం బైబిల్ దగ్గరికి వెళ్ళి చూడగలిగితే ప్రేమైన దేవుని వర్లరా, క్రైస్తవ స్త్రీలు ధరించవలసినటువంటి నిజమైన అలంకరణ బాహ్య సంబంధమైన అలంకరణ గురించి కాదయ్యా చెప్పింది బైబిల్. ఆ బాహ్య సంబంధమైన అలంకరణ గురించే నువ్వు మాట్లాడితే అసలు బైబిల్ దాని గురించి ఏం మాట్లాడుతుందో ఒక్కసారి మనం చూడగలిగితే తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం చూద్దాం ప్రియులరా. 2వ అధ్యాయం 9వ వచనంలో, మరియు స్త్రీలను, ప్రతి పాయింట్ జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, స్త్రీలను అణుకువయు స్వస్థ బుద్ధియు గలవారయుండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక.
స్త్రీలను అణకువయు తగు మాత్రము
అక్కడ జాగ్రత్తగా ఈ కాంటెస్ట్ మనం ఫాలో అయితే ప్రియమైన దేవుని వర్లారా, తగు మాత్రం అన్నాడా, తీసేయమన్నాడా? బైబుల్ వర్డ్స్ మనకు అర్థం కావాలి. చాలామందికి పదాల్లో ఉన్నటువంటి డెప్త్ అర్థం కాదండి. ఏదో నోటుకు వచ్చినట్టు గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా నా ముందట అయ్యగారు చేసిందే నేను చేస్తా, నా తర్వాత నెక్స్ట్ వచ్చేవాడు చెయ్యాల. ఇదేనా బైబుల్లో ఏముందో నువ్వు చూసుకోవా? ఆనాడు మీ తాత ఆల్తాత చేసింది సరిపోద్ది. ఈరోజు అంత అమాయకంగా లేరు మనుషులు.
నీ తాతల కాలంలో ఉన్నటువంటి సంఘానికి ఆపాదించేశారు ఇవన్నీ. నడుచుకుంది ఆ రోజు, ఈరోజు నడవదు. టెక్నాలజీ డెవలప్ అయింది, ప్రతి ఒక్కడు జ్ఞానం కొద్దిగా మెలకు కలిగి నడుస్తున్నాడు బైబిల్ దగ్గర. అందుకే పౌలు తిమోతి గారికి పత్రిక రాస్తూ స్త్రీల గురించి మాట్లాడుతూ అంటున్నాడు కదా, తగు మాత్రము వస్త్రములతో అలంకరించుకోవాలన్నాడు. అవునా? అంతేనా? తగు మాత్రం అంటే మొత్తం తీసేయమనా? మొత్తం తీసేయమన్నాడా? తగు మాత్రం అంటే ఏంటండి? ఓవర్గా చేసుకోకుండా ఎంతవరకు చేసుకుంటే బాగుంటుందో అంతవరకు చేసుకోమన్నాడు. అంతేనా? మరొక మాట చూడండి. అసలు ఎక్కువగా మనవాళ్ళు చూపించే మాటలు ఈ రెండు మాటలేనండి, ఎక్కువ చూపించరు, అలా తెలియదు కూడా. పేతురు గారు రాసిన మొదటి పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం చూడండి.
జడలు అల్లుకొనుటయు,
చూడండి ఏమంటున్నాడు పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం, జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయను వెలుపటి అలంకారం మీకు అలంకారముగా ఉండక.
బంగారు అలంకారం కాదు.
అంటే ఏదో చెబుతున్నాడు. ఈ అలంకరణ గూర్చి మీకు ఎంత అర్థమైందో, ఎంత అందంగా మీరు అలంకరించుకుంటున్నారో, ఎంత వీటి మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో, ఈ అలంకరణ చూపించి, అంటే ఈ బాహ్య సంబంధమైన అలంకరణ చూపించి ఏదో వాళ్ళకి నేర్పించాలనే తపన మనకు కనపడుతుంది ఈ మాటలో. అంతేగాని ఇది కేవలము తీసేయమన్నాడండి, వద్దన్నాడండి. ఇప్పుడు నీ మాట కోసం వస్తున్నాను నేను, నువ్వు చెప్పిన దానికి వస్తున్నా. తీసేయమని చెప్పాడు కదా, ఇక్కడ 4 పదాలు వాడాడు, మరి 4 తీసేయాలి కదా మరి, అవునా? ఇప్పుడు దేవుడు తీసేయమన్నాడు కదా అని చెప్పేసి నువ్వు బొట్టు తీసేసావు, గాజులు తీసేసావు, పూలు తీసేసావు, బాగానే ఉంది. మరి ఇంకా కొన్ని తీసేయమన్నాడు కదా, ఏం తీయట్లే మరి? బైబుల్ చెప్పనివి చెప్పటానికి నువ్వెవరు అసలా? నువ్వు ఆలోచించు ఒకసారి. బైబిల్ చెప్పిందా పూర్తి తీసేయమని ఎక్కడైనా ఒక్క రెఫరెన్స్ చూపించమని ఎవరినైనా బైబుల్ మానేస్తాను నేను బోధించకుండా. బైబుల్లో క్రైస్తవ స్త్రీకి సంబంధించినటువంటి అలంకరణ విషయంలో ఇవన్నీ బైబుల్ వద్దన్నది అని ఒక్క రెఫరెన్స్ చూపిస్తే అసలు బైబుల్ బోధ మానేస్తాను నేను. ఎనీబడి, ఏ సంస్థ అయినా. బైబుల్ చెప్పని విషయాలు ఈరోజు సంఘానికి ఆపాదించేసి ఇది ఒక ఆచారబద్ధమైనటువంటి మానవ కల్పితముతో జరుగుతున్నటువంటి ఒక నియమమే తప్ప యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడ చెప్పలేదండి. అపోస్తుల బోధ అంతకన్నా కాదండి ఇది. 66 పుస్తకాల్లో బొట్టు అనే పదం ఒకే ఒక్క రెఫరెన్సులో, అది కూడా ఇశ్రాయేలీలలో పచ్చబొట్టు గురించి మాట్లాడిందే తప్ప నేను ఉదుటన పెడుతున్నటువంటి బొట్టు గురించి కాదు రయ్యాది కాదది. బొట్టుకు ఒక హిస్టారికల్ స్టోరీ ఉంది, అది బైబుల్ చెప్పలేదు దాని గురించి. దాని గురించి నీకు అవసరం లేదు. నువ్వు బ్రతుకుతుంది భారతదేశములో, భారతదేశ సాంప్రదాయములో స్త్రీకి ఒక అలంకరణలో ఒక భాగం అది.
మరి అలాంటి దానిని నువ్వు క్రైస్తవ సంఘానికి ఆపాదించేసి అదేదో పెద్ద ఘోరమైనటువంటి పాపంగా అది పెట్టుకుంటే నీకు పరలోకం లేదన్నట్టుగా వర్ణించి మాట్లాడుతున్నావంటే అసలు నీకు బోధ ఎంతవరకు అర్థమైంది? అందుకే నిన్ను గూర్చియు నీ బోధన గూర్చియు ఫస్ట్ జాగ్రత్త కలిగి ఉండు. అన్ని జనుల గురించి నీకెందుకు? నీ సంఘము గూర్చినటువంటి బోధ, నిన్ను గూర్చినటువంటి బోధ సక్రమంగా ఉండగలిగితేనే నువ్వు నిలబడతావు, నీ సంఘం నిలబడుతుంది. అందుకే హెచ్చరిస్తున్నాడు ఆయన. ఏదో చెప్తున్నాడు ఆయన 4వ వచనంలో, సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమను అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెనని అది దేవుని దృష్టికి మిగుల వెలవగలిగినదని మాట్లాడుతున్నాడు. అంటే ఏది గురించి దేని గురించి చెప్తున్నాడు ఆయన? ఏది చూపించి దేని గురించి మాట్లాడుతున్నాడు? శరీరానికి చేస్తున్నటువంటి అలంకరణను చూపించి ఆత్మకు కావలసినటువంటిది, హృదయానికి అవసరమైనటువంటి అలంకరణ గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక్క నిమిషం మనం మాట్లాడదాం ప్రియమైన దేవుని వారు, ఇక్కడ ఆగి ఇప్పుడు ఒంటి మీద మీరు అన్నట్టుగా మాట్లాడదాం, బైబిల్ ప్రకారంగా కాసేపు పక్కన పెట్టి మీరు చెప్పినట్టుగా చేద్దాం. ఇప్పుడు నుదుటిని బొట్టు తీసేసాం, గాజులు తీసేసాం, తర్వాత పువ్వులు తీసేసాం, వస్త్రధారణ అంతా మార్చేసుకున్నాం. ఇప్పుడు నువ్వు క్రైస్తవ స్త్రీ అయిపోతావా? ఇవన్నీ తీసేసావు కదా, మరి క్రైస్తవ సమాజం అలా తీస్తేనే గుర్తిస్తుందండి క్రైస్తవ్యమని, క్రైస్తవులని మాట్లాడుతున్నారు ఈరోజు. ఇవన్నీ తీసేస్తే ఈ సమాజం నువ్వు క్రైస్తవుడు అని గుర్తించవచ్చు. కానీ క్రీస్తు కుమార్తెగా, దేవుని బిడ్డగా, క్రీస్తు సైనికురాలుగా నువ్వు ఉండాలంటే నీకుండవలసిన కొన్ని లక్షణాలు ఉన్నాయి, అవి కావాలి. అవి ఏంటవి? 4వ వచనం చెప్తున్నాడు, గుణం. ఏ గుణం? ఏ గుణం గురించి మాట్లాడుతున్నాడు? పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం చూడండి. సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమను అక్షయ అలంకారం. ఈ తత్వం లేకుండా నువ్వు బొట్టు తీస్తే ఏంటి లాభం? సాధు స్వభావం లేకుండా, మంచి గుణం లేకుండా, హృదయంలో మార్పు లేకుండా, దేవుడు కోరుకున్న తత్వం నీలో లేకుండా ఇవన్నీ తీస్తే ఏంట్రయ్యా నీకు లాభం? ఒకసారి ఆలోచించు. అందుకే క్రైస్తవ స్త్రీలు ధరించవలసిన నిజమైన అలంకరణ ఏది అని మనం చూడగలిగితే మొట్టమొదటిగా నువ్వు ధరించవలసింది బాప్తీసనం అనే క్రియ ద్వారా క్రీస్తును ధరించు. క్రీస్తును ధరించినటువంటి నీవు ఇంకా ఏం ధరించాలో తెలుసా? ఒక నూతనమైన స్వభావం ధరించాలి. ఆ నూతనమైన స్వభావంలో భక్తి, నీతి, విశ్వాసం ధరించాలి. ఇవన్నీ ధరించకుండా అవన్నీ తీసేశానండి అంటే ఉపయోగం ఏంటి? ఏమనుందా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 24 వచనం చూడండి. నువ్వు ధరించవలసినవి ఏంటో కొన్ని మాటలు చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 24 వచనం, అపోస్తుడైన పౌలు గారు నీతియు ఏం ధరించాలి చూడండి. నువ్వు ధరించవలసిన ఇవి ధరించాలి. నిజమైన క్రైస్తవ స్త్రీలు ధరించవలసిన ఇవి ధరించాలి. మొదట బాప్తిస్మం అనే క్రియ ద్వారా క్రీస్తుని ధరించు. ఆ తర్వాత ధరించవలసినవి నీతి, యథార్థత, భక్తి. ఆ తర్వాత దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావం ధరించాలి. ఇవన్నీ ధరించకుండా ఏదేదో ధరించుకుంటున్నారు, ఏదేదో ధరించుకుంటున్నారని చెప్పేసి ఈరోజు చాలా చాలా గోల జరుగుతుంది. అసలు క్రైస్తవ స్త్రీలు ధరించవలసింది ఇవి ధరించాలి. ఇవి ధరించకుండా అవన్నీ తీసేసిన ఉపయోగం లేదు. మరొక మాట చూస్తారా? మరొక మాట సామెతల గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనం కూడా చూడండి. ఏం ధరించాలో ఇంకా. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనం చూడండి ప్రియులారా. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనం, దయను సత్యమును ఎన్నడు నిన్ను విడిచిపోనీకము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. ఏం ధరించాలి? దయ కావాలి. ఉందా? ఉందండి నేడు క్రైస్తవ స్త్రీలలో ఉందా దయ? అవన్నీ తీసేసి ఏంటి లాభం? ఏమండి, అవన్నీ తీసేసావు, అసలు ధరించవలసింది ధరించు. నిజమైన క్రైస్తవ స్త్రీలు ధరించవలసినటువంటి నిజమైన అలంకరణ ఇది. ఇది ధరించాలి. ఇది ధరించమని ఎవడు చెప్పడో, అవి తీసేయమని మాత్రం చెప్తారు. ఏంటి దేవునికి లాభం? ఏంటి దేవునికి మహిమ? ఆలోచించాలి కదండి కొంచెమైనా. అందుకే నిన్ను గూర్చియు నీ బోధన గూర్చియు జాగ్రత్తగా ఉండాలి బోధించేవాడు. సంఘము వెలుపటి వారి ఎడల జ్ఞానం కలిగి నడుచుకోమన్నాడు దేవుడే. కానీ ఈరోజు ఏం చేస్తున్నారండి? బయట ఉన్న వాళ్ళ జోలు నీకెందుకయ్యా, ముందు నీ ఇంట్లో ఉన్న వాళ్ళను సరి చేసుకో జాగ్రత్తగా. వాక్యానుసారంగా ఉన్నారా లేదా, వాక్యానుసారంగా బ్రతుకుతున్నారా లేదా, వాక్యానుసారంగా పెంచుతున్నానా లేదా, ఇది చూసుకో చాలు ఇంకంతే. నీకు బయట సంఘము వెలుపటి వారి ఎడల చాలా జ్ఞానంగా నడుచుకోమన్నాడు, చాలా మర్యాదగా వినయంగా ఉండమన్నాడు. ఇంకో మాట చూస్తారా? ఆ మాట కూడా చూద్దాం ఒకసారి. సంఘం వెలుపటి వారి ఎడల ఎలా ఉండమన్నాడు చూడండి. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము, అపోస్తుడైన పౌలు గారు తెసలోనిక సంఘానికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో చివరి మాట ఉంటే చూద్దాం ఒకసారి. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం లాస్ట్ మాట, సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు. ఏమన్నాడండి? ఎలా నడుచుకోమన్నాడు? సంఘము వెలుపటి వారి ఎడల ఎలా నడుచుకోవాలి? మర్యాదగా నడుచుకోవాలి. కొలసి పత్రికలు చదువుకున్నాం మనం. కొలసి పత్రికలో ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళతో మాట్లాడేటప్పుడు నీ భాష తీరు బాగుండాలి.
అంటే నోటికి ఏదొస్తే అది మాట్లాడితే చాలామంది మనోభావాలు దెబ్బతింటాయి. నోటికి ఏదొస్తే అది మాట్లాడకూడదు, తప్పండి అది. అందుకే బైబిల్ మాట్లాడుతుంది, ప్రియమైన దేవుని వర్లారా, క్రైస్తవ స్త్రీలు ధరించవలసినవేవో అవి చెబితే చాలు. అంతేగాని ధరించుకున్నటువంటి వాటి వలన పరలోకం పోదు. ఇవి ధరించుకోకపోతే పరలోకం పోద్ది. హృదయ శుద్ధి గలవారే ధన్యులు. హృదయానికి అక్షయమైన అలంకరణ కావాలని దేవుడు కోరుతున్నాడు. నీ దేహానికి నువ్వు పెట్టుకుంటే ఏంటి, పెట్టుకోకపోతే ఏంటి, అది నీ ఇష్టం మీద ఆధారపడి ఉంది. కానీ బైబిల్ ఎక్కడ చెప్పలేదండి నువ్వు బొట్టు తీసేయి, పువ్వులు తీసేయి, గాజులు తీసేయి, ఎక్కడ చెప్పాల బైబిల్ ఇది? ఒక్క రెఫరెన్స్ కూడా చూపించలేడు ఎవడు కూడా. చూపించగలడు ఎవడైనా? తగు మాత్రం అని చెప్పింది కానీ బైబిల్ ఎక్కడ కూడా రెండే రెండు రెఫరెన్స్లు ఉంటాయండి బైబిల్లో. తగు మాత్రము, తగు మాత్రము, తగు మాత్రం అంటే మొత్తం తీసేయి, మొత్తం తీసేయి. నీకు బైబిల్లో ఉన్నటువంటి ఆ కాంటెస్ట్ అర్థం కావట్లేదు అయ్యా, కొంచెం జాగ్రత్తగా మైండ్ పెట్టి చదువుకోదాన్ని. తగు మాత్రం అంటే తీసేయమనా? కాదండి. ఇప్పుడు పెళ్లి కూతురుకు అలంకరించినట్టుగా నువ్వు ప్రతి ఆదివారం అలంకరించుకొచ్చుకున్నావు అనుకో, జనం అంతా ఎటు చూస్తారు? బోధించే సేవకుని చూడరు, సేవకురాలను చూడరు, మరి ఎవరిని చూస్తారు? గంగిరెద్దులాగా వచ్చి నిన్ను చూస్తారు. పెళ్లి కూతురు అవుతున్నప్పుడు మాత్రమే బాగుంటుంది అలంకరణ పెళ్లి కూతురికి. అది జీవితాంతం కంటిన్యూషన్ చేసింది అనుకోండి బాగోదు, ఇది పిచ్చిదో మెంటల్ అనుకుంటారు. అందుకే దేవుడు చెప్పాడు తగు మాత్రం. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలో, ఇంట్లో భర్త దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉండాలో, కుటుంబంతో ఉన్నప్పుడు ఎలా ఉండాలో, దానికి బేస్ చేసుకొని మనం పనిచేస్తే చాలు. స్త్రీ దానికి తగినట్టుగా ఉంటే చాలు. ఇప్పుడు ఇంట్లో నాలుగు గోడల మధ్య నైట్ వేసుకున్నామని చెప్పేసి బయట కూడా వేసుకుని తిరుగుతావా ఏంటి? ఇప్పుడు అలాగే తిరుగుతున్నారు కొంతమంది. ట్రైన్ కూడా ఎక్కేస్తున్నారు నైటీలు వేసుకొని, షాపింగ్ మాల్ కూడా వెళ్ళిపోతున్నారు నైటీలు వేసుకొని, కింద ప్యాంట్ వేసుకొని పైన చున్నీ వేసుకొని తిరిగేస్తున్నారు నైటీలు వేసుకొని, డ్రెస్సులా ఫీల్ అయిపోతున్నారు వాళ్ళు. ఎక్కడ ఏది వేసుకోవాలో ఒక సెన్స్ అనేది లేదండి స్త్రీలకి. కానీ అందుకే దేవుడు స్త్రీ యొక్క అలంకరణ గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఇది బాహ్య సంబంధమైన అలంకరణ గురించి కాదురా నాయన, అక్షయమైన అలంకరణ. అది హృదయానికి సంబంధించింది, ఆత్మకు సంబంధించింది. అది ఒక గుణం అన్నాడు ఆయన. అంటే ఒక లక్షణం అది అలంకరణ అనేది. ఏంటా గుణం, ఏంటా లక్షణం అని మనం చూడగలిగితే నీతి ఉండాలి, యథార్థత ఉండాలి, భక్తి ఉండాలి, నీ స్వభావం మారాలి, దేవునికి నచ్చినట్టుగా నువ్వు బ్రతకాలి, అది కావాలి. అందుకే బైబిల్లో ఒక మాట ఉంటుందండి, సామెతల గ్రంథం 11వ అధ్యాయం, వివేకము లేనటువంటి అందమైన స్త్రీని పందితో పోల్చాడు. నువ్వు ఎంత అందంగా ఉంటే, ఎంత ఇదిగా ముస్తాబైతే మాత్రం ఉపయోగం ఏంటి? నీకు జ్ఞానం లేనప్పుడు, దేవునికి ఇష్టమైనటువంటి స్వభావం నీలో లేనప్పుడు అని మాట్లాడుతూ ఆయన అంటున్నాడు. చూద్దాం ఒకసారి.
వివేకము లేని స్త్రీ
వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న బంగారు కమ్మె వంటిది అన్నాడు.
పంది
ఆలోచించండి. ఇప్పుడు పంది ముక్కుకి 1,00,000 రూపాయలు బంగారు కమ్మె పెట్టాం మనం, దానికి తెలుసా దాని విలువ? తెలియదు. కనుక నిషిద్ధమైన దాంట్లో పెడత తీసుకుపోయి మూతి తీసుకెళ్ళి. అలాగే ఎంత అందంగా ఉండి ఎంత ముస్తాబైతే మాత్రం ఉపయోగం ఏంటి దేవునికి?
నీలో వివేకం ఉండాలి, అంటే మంచి జ్ఞానం, మంచి తెలివి ఉండాలి నీకు. దేవునికి ఇష్టమైనటువంటి స్వభావం నీలో ఉండాలి. అది లేకుండా నేను బొట్టు తీసాను పరలోకం వెళ్తానా, నేను పూలు పెట్టుకోలేదు నేను పరలోకం వెళ్తానా? ఇందా చూపించాను కదా ఇమేజ్ కొన్ని మీకు. మరి ఆ 13 మంది స్త్రీలకి ఎక్కడ కూడా అలంకరణ లేదు. మరి వీళ్ళు 13 మంది పరలోకానికి వెళ్తారా? వెళ్తే మంచిదని కోరుకుంటున్నాను నేను కూడా. కానీ వాళ్ళ యొక్క వృత్తి అది, హీరోయిన్స్ వాళ్ళు పెట్టుకోరు. మీకు చూపించిన ఇమేజెస్లో ఎక్కడ కూడా ఏ స్త్రీకి కూడా బొట్టు లేదు, పూలు లేదు, అలంకరణ లేదు. మరి వాళ్ళు క్రైస్తవులు అందాం మనం, నీ మాట ప్రకారం మాట్లాడదాం. మరి ఏమి పెట్టుకుని వాళ్ళు క్రైస్తవులు అని చెప్తున్నావు కదా సమాజంలో, అలా చెప్పుకొని బ్రతుకుతున్నావు కదా, ఎక్కడి నుంచి వచ్చింది తెలుసండి ఇదొక విధానం? మనుషులు కల్పించిన పద్ధతులు. మార్కు సువార్త 7వ అధ్యాయం 7వ వచనం చూడండి. మార్కు సువార్త 7వ అధ్యాయం 7వ వచనం చూడండి ఎలా తయారైన సంఘాలు ఈరోజు. మార్కు సువార్త 7వ అధ్యాయం 7వ వచనం, వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు ఎలా ఆరాధిస్తున్నారు?
దేవోపదేశం నన్ను వ్యర్థముగా ఆరాధించు.
వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. ఇది వ్యర్థం కాదంటారా? అసలు తీసేయవలసినవి తీసేయకుండా, ధరించవలసినవి ధరించకుండా, ఏమండి నోటికి ఏదొస్తే చెప్పేసుకుంటూ వెళ్ళిపోయి దేవుని యొక్క పనికి ఆటంకంగా, అవమానకరంగా ఈరోజు మారుతున్నటువంటి సంఘాలు, సంఘ కాపరులు కొంచెం జాగ్రత్తగా దేవుని మహాజ్ఞానాన్ని ప్రకటించాలని ప్రేమతో మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, నిజమైనటువంటి క్రైస్తవ స్త్రీ యొక్క అలంకరణ నీతి, యథార్థత, భక్తి, అది అక్షయమైనటువంటి అలంకరణగా, అది ఒక గుణంగా బైబిల్ చెప్పింది. కానీ బొట్టు తీస్తే పరలోకం పోతారు, పువ్వులు తీస్తే పరలోకం వెళ్తారు, ఏమంటే అలంకరణ తీసేస్తే పరలోకం వెళ్తారు, ఏమంటే లోపల ఉన్నటువంటి ఆ దరిద్రాన్ని తీసేయకుండా నువ్వు పరలోకం ఎలా వెళ్తావు ఒంటి మీద తీసుకుంటే? ఆలోచించు. అసలు దానికి ప్రాముఖ్యత దేవుడు ఇవ్వలేదు. శరీరం కేవలం నిష్ప్రయోజనం అన్నాడు, నువ్వు ఎంత చేసుకున్నా ఉపయోగం లేదు దానికి. కానీ క్రైస్తవ స్త్రీ అని సమాజం గుర్తించాలంటే నీ అలంకరణ బట్టి కాదు, నీ క్రియలను బట్టి, నీ మాటను బట్టి, నీ ప్రవర్తనను బట్టి, నీ బిహేవియర్ను బట్టి నువ్వు క్రైస్తవ స్త్రీవా క్రైస్తవ పురుషుడు అని నీ ప్రవర్తనను బట్టి డిసైడ్ అయి ఉంటుంది. అంతేగాని మొత్తం తీసేసుకున్నంత మాత్రాన ఇప్పుడు స్త్రీ అంటే, క్రైస్తవ స్త్రీ అంటే బొట్టు తీసింది, పూలు తీసింది, గాజులు తీసింది కాబట్టి క్రైస్తవ స్త్రీ అని గుర్తిస్తున్నావు. మరి పురుషుడిని ఎలా గుర్తించాలి? మరి ఒకసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు స్త్రీ అంటే అన్నీ తీసింది కాబట్టి క్రైస్తవ స్త్రీ అని చెప్తున్నావు, మరి అది తీస్తేనే గుర్తిస్తారండి అని మాట్లాడుతున్నావు నువ్వు. మరి ఇప్పుడు నిన్ను ఎలా గుర్తుపట్టాలి? నన్నైనా నిన్నైనా? ఆలోచించు ఒకసారి.
చాలా తప్పండి. బైబిల్కి విరుద్ధంగా సంఘానికి వెలుపటున్న వారి యొక్క మనోభావాలను దెబ్బతీసేలాగా దేవుని పనికి అవమానకరమైనటువంటి బోధ నేడు సమాజంలో చేయకూడదని ప్రభు పేరట అందరికీ ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ నా మాటలు ముగిస్తా ఉన్న అందరికీ వందనాలు. Okay, thank you.